జై శ్రీరామ్ అండి. ఈరోజు యూట్యూబ్లో నైన్ టు టెన్ నేను లైవ్ రాబోతున్నాను. జస్ట్ ప్రేమికుల గురించి చాలా మంది కాల్ చేసి ఎన్నో రకాలైన ప్రాబ్లంని చెప్తున్నారు. సో మీ అందరికీ నేను ఫ్రీగా ఫ్రీగా టారో కార్డ్ రీడింగ్ చేయబోతున్నాను యూట్యూబ్లో nine to ten nine to ten సాయంత్రము యూట్యూబ్లో టారో కార్డ్ రీడింగ్, మీ ప్రతి ఒక్క క్వశ్చన్కి ఆన్సర్. ప్రతి ఒక్కరు అందరూ రావచ్చు, మీ యొక్క ప్రాబ్లం అడగొచ్చు. దాన్ని నేను టారో కార్డ్ ద్వారా తీస్తాను అండ్ మీకు ఆన్సర్ ఇస్తాను. సో ప్రతి ఒక్కరు ఈరోజు రాత్రి తొమ్మిది గంటలకి యూట్యూబ్లో వచ్చేసేయండి. యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేస్తే మీకు నా యొక్క నోటిఫికేషన్ వచ్చేస్తుంది. యూట్యూబ్లో ఇక్కడ నా ఐడిని చెక్ చేస్తే యూట్యూబ్ లింక్ ఉంది, లేదంటే Astrologer Purnima triple five, Astrologer Purnima triple five నా ఐడి. సో ప్రతి ఒక్కరి ప్రాబ్లంకి సొల్యూషన్ ఈరోజు టారో కార్డ్ ద్వారా నేను ఫ్రీగా చెప్పబోతున్నాను ప్రతి ఒక్కరికి నైన్ టు టెన్. జై శ్రీరామ్.